నమస్కారం. Allumolu vari Vantillu 'n' Vlogsకి స్వాగతం. పళ్ళాలమ్మ అమ్మవారి దేవస్థానం అండి. కొత్తపేట మండలంలో వానపల్లి అనే గ్రామంలో ఉందండి ఈ దేవాలయం. ఈ దేవాలయం పవిత్ర గౌతమి నదీ తీరాన వెలిసిన అతి ముఖ్యమైన దేవతల్లో ఈ పళ్ళాలమ్మ అమ్మవారు కూడా ఒకరండి. ఈమెను ఇక్కడ ప్రజలు ఇలవేల్పుగా కొలుస్తారు. వైశాఖ మాసంలో అమ్మవారికి పెద్ద ఎత్తున జాతర జరుగుతుందండి. ఈ జాతర ఒక నెల రోజుల పాటు ఉంటుందండి. ఇక్కడ ప్రకృతి అత్యంత రమణీయంగా, ఎంతో సుందరంగా ఈ నది పక్కన ఈ అమ్మవారి గుడి చాలా ఆహ్లాదకరంగా ఉందండి. పూర్వం ఈ గ్రామాన్ని వానరపల్లి అని పిలిచేవారంటండి. ఎందుకంటే ఇక్కడ వానరాలు ఎక్కువగా ఉండటం వల్ల వానరపల్లి అనేవారట. సీతమ్మవారి వనవాసం ఈ ప్రాంతంలోనే గడిచిందని పూర్వీకులు చెప్తుంటారండి. వనవాస సమయంలో సీతమ్మ తల్లి గౌతమిలో స్నానం చేసి ప్రకృతి దేవతను పూజిస్తూ ఉండగా పళ్ళాలమ్మ అమ్మవారు దర్శనమిచ్చి అప్పటి నుండి పూజలు అందుకుంటున్నారని అంటారండి. సీతాదేవియే స్వయంగా ఈ పీఠాన్ని స్థాపించిందని, అందుకు నిదర్శనంగా పేరులేని చెట్టు ఇక్కడ నాటారని చెప్తారండి. ఆ చెట్టును కూడా మేము చూసామండి, పేరులేని చెట్టుని. పళ్ళాలమ్మ అమ్మవారు విగ్రహం కాలు మీద కాలు వేసుకుని ఉంటుందండి. క్రింది కాలితో నక్కను తొక్కి పెడుతూ ఉండటం ఇక్కడ విశేషం అండి. ఇక్కడ అరణ్యం కాబట్టి నక్కలు ఎక్కువగా ఉండడం వల్ల అమ్మవారికి నిద్రాభంగం అవుతుంటే ఒకసారి అమ్మవారు ఆ నక్కలన్నింటినీ కూడా తన ఆధీనంలోకి తెచ్చుకున్నారనేసి ఇక్కడ చెప్తున్నారండి. ఈ పళ్ళాలమ్మ అమ్మవారిని దర్శించుకుంటే సంతానం కలుగుతుందని నమ్మకం అండి. అలాగే వంశాభివృద్ధి కూడా చాలా బాగా జరుగుతుందండి. ఈ జాతర అనేది చాలా అత్యద్భుతంగా జరిగిందండి. ఆ వీడియో నేను నెక్స్ట్ పెడతాను మీకు. కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారు తల్లిగా విరాజిల్లుతున్నారండి ఈ పళ్ళాలమ్మ అమ్మవారు. అత్యద్భుతంగా జరిగే ఈ నెల రోజులు ఉత్సవాల్ని కనులారా చూసి తీరాల్సిందేనండి. శ్రీమాత్రే నమః. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.